కనికరము గల నా యేసు ప్రభువా, కరుణలో సంపన్నుడా.
Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నా. మీరందరూ బాగున్నారని అభిలాషిస్తున్నాం. ఈరోజు మన ధ్యానార్థమైన వాక్యము ఆదికాండము 49వ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుకుందాం. యాకోబు తన కుమారులను పిలిచి ఇట్లనెను, మీరు కూడి రండి, అంత్య దినాలలో సంభవింపబో సంగతులను నేను మీకు తెలియజేస్తాను అంటున్నాడు. యాకోబు త్రిత్వంలో మూడో వ్యక్తి. దేవుడు అంటాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అంటాడు. అబ్రహాము అనగా తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. ఇస్సాకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. అలాగే యాకోబు త్రిత్వంలో మూడో వ్యక్తి పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. అయితే యాకోబు 12 మంది కుమారులు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా దీవించిన సందర్భాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అయితే ఈ అంత్య దినాలలో జరగబో సంగతులను నేను మీకు తెలియజేస్తాను అంటున్నాడు. ప్రియులారా, అంత్య దినాలలో ఏం జరగబోతుంది? యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించిన దినాలలో జరగబో సంగతులన్నీ కూడా ముందుగానే తెలియజేశాడు. అందుకే బైబిలు జరిగినది, జరుగుచున్నది, జరగబోయేది తెలియజేసే ఒక ప్రవచన గ్రంథం. అంత్య దినాలలో 5 కార్యములు జరుగుతాయి. కనుక ఈ అంత్య దినాలలో జీవిస్తున్న మనము ప్రభువు రాకడకు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే మన ప్రభువు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు మనమందరం కూడా ఎత్తబడే సంఘముగా ఉండాలి. అంటే సిద్ధపాటు గలవారంగా ఉండాలి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నేను లేని కాలమందు భయముతో సొంత రక్షణను మీరు కొనసాగించుకొనుడి అంటున్నాడు.
అంటే మన యొక్క రక్షణను మనము భయముతో కొనసాగించుకోవాలంట. ఎందుకంటే అంత్య దినములలో ఏం జరగబోతున్నాయో ఈరోజు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా జ్ఞానము పెరుగును అని రాయబడ్డది. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, అంత్య దినాలలో మనుషునికి జ్ఞానం పెరుగుతుంది. ఈ చివరి దినాలలో చిన్న పిల్లలతో మనం మాట్లాడలేనంత పరిస్థితులు కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే జ్ఞానం అనేది పెరుగుతుందంట. బైబిల్లో 5 విధమైన జ్ఞానాలను గురించి రాయబడ్డాయి. అందులో మొదటిది పరలోకములో వచ్చే జ్ఞానం. ఈ జ్ఞానంలో అనేక విధమైన ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం నుండి కింది వాక్యాలు మీరు చదువుకుంటే పైనుండి వచ్చే జ్ఞానములో ఉన్న ఆశీర్వాదాలు మనకు కనిపిస్తున్నాయి. అదే సమయంలో ఈ లోక జ్ఞానము, లోకాధికారి జ్ఞానము, సాతాను జ్ఞానము, మనుషుని జ్ఞానము, దేవుని జ్ఞానం. అయితే జ్ఞానము పెరుగును. వాస్తవానికి ఈ అంత్య దినాలలో జ్ఞానం విపరీతంగా పెరుగుతుంది. గత 40 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం, ప్రస్తుతం మనం చూస్తుండగానే టెక్నాలజీ నానాటికి అభివృద్ధి చెందుతూ ఉంది. కానీ ఒక భక్తుడు అంటాడు, మనుషునికి దేవుడిచ్చిన జ్ఞానం 100% జ్ఞానం ఇచ్చాడంట. కానీ మనుషుడు ఇప్పటి వరకు వాడుకున్న జ్ఞానం అంట జస్ట్ 11% అంట. 11% అంటే ఈ 11%కే మనుషుడు ఎంతగా అభివృద్ధిలోకి వచ్చాడు అంటే, పూర్తిగా దేవుడిచ్చిన ఆ 100% జ్ఞానములో కనుక మనుషుడు ఎదిగితే ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు. కనుక మొదటిగా అంత్య దినాలలో జ్ఞానము పెరుగుతుంది. ఇప్పుడు జ్ఞానము కూడా దేవుడిచ్చేదే.
యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తే దేవుడు అంటాడు, మీలో ఎవరికైనా జ్ఞానము తక్కువగా ఉన్నట్లయితే వాడు దేవుణ్ణి అడగాలి అని రాయబడ్డాడు. నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. ఉదాహరణగా సొలొమోను యొక్క జీవితాన్ని మనం చూస్తే సొలొమోను దేవుని దగ్గర జ్ఞానం అడిగాడు. అది దేవుని దృష్టిలో చాలా సంతోషంగా ఉంది. అందువలన దేవుడు జ్ఞానముతో పాటు సొలొమోనుకు ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చాడు. అయితే ఆ జ్ఞానాన్ని గురించి ప్రపంచమంతా కూడా ఆశ్చర్యపోయినట్లుగా అంత అద్భుతమైన జ్ఞానం దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. అయితే సొలొమోను కొన్ని దినాల తర్వాత ఆ జ్ఞానాన్ని మిస్యూజ్ చేసుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అంటే రాజుకు దేవుడు జ్ఞానం ఇచ్చినప్పుడు జ్ఞానముతో దేశాన్ని ఏలుబడి చేయాలి. కానీ సొలొమోను ఏం చేశాడంటే ఆ జ్ఞానాన్ని సరి అయిన రీతిగా వాడుకోలేదు. ఏం చేశాడంటే ఆ జ్ఞానంతో యుద్ధాలు చేయుటకు బదులు చుట్టూ దేశాలకు అల్లుడైపోయాడంట. ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఐగుప్తు రాజు యొక్క బిడ్డని పెళ్లి చేసుకున్నాడు. అలాగూ చుట్టూ దేశాలకు వెళ్ళాడు, అందరికీ అల్లుడైపోయాడు. ఆయన అనుకుంటున్నాడు, నేను ఇక చుట్టూ దేశాలకు అల్లుడిని అయిపోయా, ఇక నా మీదకి ఎవడు యుద్ధానికి రాడు అని అనుకున్నాడు. కానీ అన్య స్త్రీలను అతడు వివాహం చేసుకొని జ్ఞానాన్ని మిస్యూజ్ చేసుకున్నందువలన చివరికి అతడు ఒక భ్రష్టుడుగా కనిపిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మనకు పరలోకానికి వెళ్ళే జ్ఞానం కావాలి, పైనుండి వచ్చే జ్ఞానం. ఆ జ్ఞానంలో పవిత్రత ఉంది. ఆ జ్ఞానమును కలిగి ఉంటే ప్రభుని యేసుక్రీస్తు వారు మధ్యాకాశంలో ప్రత్యక్షమైనప్పుడు రెప్పపాటు గడిలో నువ్వు ప్రభువును ఎదుర్కొంటావు. కనుక మొదటిగా అంత్య దినాలలో జ్ఞానము పెరుగును అని రాయబడ్డది. ఇది మొదటి అంశం. రెండవదిగా చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 12వ వచనంలో అంత్య దినాలలో మనుషులకి ఏం జరుగుతుందంటే ప్రేమ అనేది చల్లారిపోతుందంట.
అంత్య దినాలలో ప్రేమ చల్లారిపోతుంది. అందుకే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనంలో ఆ మాట రాయబడ్డది. నువ్వు ఏ స్థితిలో పడిపోయావో దాన్ని గ్రహించి మారు మనసు పొందు అని రాయబడ్డది. కనుక ఈ అంత్య దినాలలో జ్ఞానం పెరగడం మాత్రమే కాదు, రెండోదిగా చూసినట్లయితే ప్రేమ చల్లారిపోతుంది. అందుకే అక్కడ రాయబడ్డది, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది అని రాయబడ్డది. కనుక ఈ అంత్య దినాలలో ప్రేమ చల్లారిపోతున్న దినాలు. కనుక మనము దేవుని యొక్క ప్రేమలో వర్ధిల్లాలి, దేవుని యొక్క కృపలో మనం వర్ధిల్లాలి, దేవుని యొక్క జ్ఞానములో మనం వర్ధిల్లాలి. కనుక మనము ఎప్పుడు కూడా ఆత్మలో తీవ్రత గల వారంగా ఉండాలంట. అందుకే పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు, ఆత్మలో మీరు తీవ్రత గల వారై ఉండండి. అంటే ఆత్మలో మందగిలిన స్థితి మనకు ఉండొద్దు, ఆత్మీయ జీవితంలో చల్లారిపోయిన స్థితి మనలో ఉండొద్దు. ఎందుకంటే అంత్య దినాలలో ప్రభువు రాకడలో ప్రభువును మనం ఎదుర్కోవాలి, ఎత్తబడే సంఘములో మనం ఉండాలి అంటే మన ప్రేమ చల్లారిపోకూడదు. కనుక మనము దినదినము ఆత్మలో తీవ్రతను కలిగిన వారంగా ఉండాలి. ఇది రెండో అంశం. మూడోదిగా చూసినట్లయితే అనేకుల్లో స్వార్థము, ధనాపేక్ష మొదలగునవి కనిపిస్తాయి. చూద్దాం, తిమోతిలకు రాసిన పత్రికలోకి మీరు వస్తే మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 5 వచనాల్లో రాయబడిన మాటలు ఏంటంటే, అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చును అని రాయబడ్డది. తర్వాత మనుషులు స్వార్థప్రియులు అని, ధనాపేక్ష గలవారని, బింకములాడువారని, ఇలా అనేక కార్యములు ఇక్కడ వ్రాయబడ్డాయి. అంటే అంత్య దినాలలో మనుష్యునికి స్వార్థం పెరుగుతుంది, ధనాపేక్షత పెరుగుతుంది. చూడండి, బైబిల్ ఎప్పుడో రాయబడిన గ్రంథమైనప్పటికీ ఈ అంత్య దినాలలో చూడండి, ఒక తల్లికి పుట్టిన పిల్లలు కలిసి ఉండలేకపోతున్నారు. ధనం కొరకు ఏదైనా చేస్తున్నారు. ధనం కొరకు రక్త సంబంధాన్ని కూడా తెంపేసుకుంటున్న రోజులు ఇవి. భయంకరమైన కాలంలోకి మనం వచ్చాం. ఈ అంత్య దినాల్లో స్వార్థం పెరుగుతుంది, ధనాపేక్ష పెరుగుతుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం.
6వ అధ్యాయము, మొదటి తిమోతిలో రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనంలో రాయబడ్డది, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దాన్ని అపేక్షించి తమ్మును తాము పొడుచుకొనుచున్నారు అని రాయబడ్డది. ప్రియులారా, స్వార్థము అనేది ఎక్కువైపోయింది. పొద్దున్న లేస్తే పేపర్లోను వార్తాపత్రికలో చూస్తే స్వార్థం కొరకు, ధనాపేక్ష కొరకు తల్లిని కొడుకు చంపేశాడని, తమ్ముడు అన్నయ్యని చంపేశాడని, ఇలాంటి విషయాలు మనం ఎన్నో వింటున్న అపాయకరమైన కాలం ఇది. కనుక ధనాపేక్ష అనేది పెరుగుతుంది. కనుక ఈ అంత్య దినాలలో ఈ ధనాపేక్షను మనము జయించిన వారంగా ఉండాలి. స్వార్థాన్ని మనం జయించే వారంగా ఉండాలి. ఎందుకంటే యేసుప్రభు వారు చెప్పారు, ఈ లోకం మనకు అశాశ్వతమైనటువంటిది. ఈ లోకంలో ఎన్ని వందల కోట్లు సంపాదించినా, ఎన్ని వేల ఎకరాల పొలాలు సంపాదించినా, ఎన్ని టన్నుల బంగారాన్ని సంపాదించినా ఇది నీ వెంట రాదు. ఒక దినాన నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. అయితే నీ కొరకు దేవుడు పరలోక రాజ్యంలో ఒక శ్రేష్టతను, ఒక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఆ శ్రేష్టమైన స్థానం నీకు కావాలి. అందుకొరకే ఈ అంత్య దినాలలో ఈ లోకం మీద నీ దృష్టి ఉండక నీ దృష్టి పరసంబంధమైనదిగా ఉండాలి. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వాక్యంలో భక్తుడు అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే మీ దృష్టిని పెట్టండి అంటున్నాడు. కనుక ప్రియులారా, మూడోదిగా చూస్తున్నట్లయితే అంత్య దినాలలో స్వార్థం, ధనాపేక్ష మొదలగునవన్నీ కూడా కనిపిస్తూ ఉంటున్నాయి. అయితే నాలుగోదిగా చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనంలో విధవరాళ్ళ సంఖ్య పెరుగుతుందంట. బైబిల్ చెప్తున్నమాట, అంత్య దినాలలో విధవరాళ్ళ సంఖ్య పెరుగును అని రాయబడ్డది. యిర్మీయా ప్రవక్త మరి ఆ రోజులలో ఈ మాటను ప్రవచించారు. వాస్తవానికి చూసినట్లయితే జరుగుతున్న ప్రమాదాలు బట్టి చూస్తే విధవరాల సంఖ్య పెరుగుతున్నట్లుగా కనిపిస్తుంది సర్వేలో. చివరిగా చూసినట్లయితే అంత్య దినాలలో భయంకరమైన వివాహాలు జరుగుతాయంట. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26, 27 వచనాల్ని మనం చూస్తే అంత్య దినాలలో పురుషులు పురుషులను వివాహం చేసుకుంటారంట, స్త్రీలు స్త్రీలను వివాహం చేసుకుంటుంటారంట. ఈ మధ్యకాలంలో ఇలాంటి న్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇద్దరు స్త్రీలు, మేము ఫ్రెండ్షిప్గా ఉన్నాం, మేము కలిసి చదువుకున్నాం, కలిసి రూములో ఉన్నాం, మేము విడిపోవడానికి ఇష్టపడట్లేదు అని ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే పురుషులు, మేమిద్దరము ఒకే కాలేజీలో చదువుకున్నాం, మేము ఒకే స్థలంలో ఉద్యోగం చేస్తున్నాం, మేము ఒకే రూమ్లో ఉంటున్నాం అని ఇద్దరు కలిసి పెళ్ళిళ్ళు చేసుకున్న ఆ భయంకరమైన దుర్వార్తలు వినే కాలం ఇది. ప్రియులారా, ఈ అంత్య దినాలలో ఇటువంటి 5 సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి అని ప్రభువారు ముందుగానే సెలవిచ్చారు. అంత మాత్రమే కాదు, ఈ అంత్య దినాలలో క్రియ చేసే దురాత్మ శక్తులు. ఈ అంత్య దినాలలో మనుష్యుడు స్వార్థపరుడుగా మారడానికి, లేనట్లే మనుషుడు వ్యసనాలకు బానిసగా మార్చబడడానికి కొన్ని శక్తులు క్రియ చేస్తున్నాయి, క్రియ చేస్తాయి. బైబిల్లో మొత్తము 21 విధమైన దురాత్మల గురించి వ్రాయబడ్డది. తాగుబోతాత్మ అంటే ఒక మనిషిని ఒక తాగుబోతాత్మ పట్టిందనుకోండి, అతడు తాగుతూనే ఉంటాడు. ఒక మనిషిని ఒక నరహత్య చేసే ఆత్మ పట్టింది అనుకో, నరహత్య చేస్తూనే ఉంటాడు. ఒక మనిషిని వ్యభిచార ఆత్మ పట్టింది అనుకోండి, వ్యభిచారం చేస్తూనే ఉంటాడు. ఒక మనిషిని కోపపాత్మ పట్టుకుందంటే అది కోపపడుతూనే ఉంటాడు రీజన్ లేకుండా. ఇలాగూ 21 విధమైన దుష్టాత్మలు ఈ లోకంలో తిరుగుతున్నాయి. ఇవి మనుషుల్లో ప్రవేశిస్తే మనుషుని స్థితి మారిపోతుంది. తిండిపోతే ఆత్మ పడుతూ తింటూనే ఉంటాడు, నిద్రమత్తు ఆత్మ పడితే నిద్రపోతూనే ఉంటాడు, తిరిగిపోతే ఆత్మ పడితే తిరుగుతూనే ఉంటాడు, అబద్ధపు ఆత్మ పట్టి కూడా అబద్ధం ఆడుతూనే ఉంటాడు, దొంగతనం చేసే ఆత్మ పట్టి కూడా దొంగతనం చేస్తూనే ఉంటాడు. అది అతని తప్పు కాదు, అతను క్రియ చేస్తున్న దురాత్మ. కనుక ఈ అంత్య దినములలో క్రియ చేస్తున్న ఆత్మలు 7 విధమైన దుష్టాత్మలు బలంగా క్రియ చేస్తున్నాయి. వాటిని మనం జయించాలి. మొట్టమొదటి ఆత్మ మూగ చెవిటి గల ఆత్మ క్రియ చేస్తారు. యేసు ప్రభు వారు ముందుగానే తెలియజేస్తాడు. ఇదేంటంటే మూగ చెవిటి గల ఆత్మ ఇది దేవుని స్తుతించనివ్వదు, దేవుని వాక్యాన్ని విననివ్వదు. దీని గురించి వాక్యములు మీరు చదివితే మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయము 25వ వచనంలో రాయబడ్డది. రెండోదిగా చూసినట్లయితే వ్యభిచారపు ఆత్మ హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనంలో రాయబడ్డది. మూడోదిగా చూసినట్లయితే గాఢ నిద్రాత్మ యెషయా గ్రంథంలో 28వ అధ్యాయంలో ఈ మాట వ్రాయబడ్డది. తదుపరి చూసినట్లయితే మరి పిరికితనం ఆత్మ. ఈ విధంగా 7 విధమైన ఆత్మలు క్రియ చేస్తూ ఉన్నాయి. మూగ చెవిటి గల ఆత్మ, వ్యభిచారపు ఆత్మ, గాఢ నిద్రపు ఆత్మ, అబద్ధపు ఆత్మ, భయపు ఆత్మ, వ్యసనములు గల ఆత్మ, నరహత్య చేయ ఆత్మ. 7 విధమైన ఆత్మలు. ఈ ఆత్మల గురించి నేను రాబో వీడియోలో చాలా క్లియర్గా మీకు అర్థమయ్యే రీతిగా వీటిని చెప్పడం జరుగుతుంది. అదే సమయంలో ఈ 7 విధమైన ఆత్మల్ని మనం ఎదిరించాలంటే 7 విధమైన అభిషేకాలు పొందుకోవాలి. 7 విధమైన ఆత్మలు, వాటిని గురించి తండ్రి ఆత్మ, అదే సమయంలో క్రీస్తు ఆత్మ, అలాగే సత్యస్వరూపి ఆత్మ, అలాగనే కృపగల ఆత్మ, అలాగనే పరిశుద్ధాత్మ, వాగ్దానపు చేయు ఆత్మ. 7 విధమైన ఆత్మలు ఉన్నాయి. మరి వీటిని గురించి కూడా రాబో దినంలో ప్రత్యేకంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ అంత్య దినాలలో భయంకరమైన దురాత్మ శక్తులు మనుషుని వంచిస్తున్నాయి. వాటిని జయించడానికి మన సొంత బలం సరిపోదు, కానీ దేవుని యొక్క బలం. అందుకే మనం ప్రార్థన ఏడంతల ఆత్మ అంటాం కనుక 7 ఆత్మలు అనగా ఏంటి అనే విషయాల్ని రాబో దినంలో నేర్చుకుందాం. అప్పటి వరకు ప్రభు తన కృప మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాగణుడా, ఈ అంత్య దినాలలో జరగబో సంగతులను గురించి మీరు మాకు తెలియజేస్తున్నందుకు కొరకు స్తోత్రం. ఈ అంత్య దినములో మీ అందు భయభక్తులు కలిగి భయముతో మా సొంత రక్షణ కొనసాగించుకొని ఈ దురాత్మ శక్తులన్నిటినీ జయించి మీ యొక్క సింహాసనంలో ఉండే ధన్యత మా అందరికీ అనుగ్రహించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. ప్రభు చిత్తం అయితే మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.